భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఇంకా రేపు సెమీఫైనల్ మ్యాచ్ ఉంది. ఈ సెమీఫైనల్ కనుక భారత జట్టు గెలిస్తే ఒక్క అడుగు దూరంలో ఉంటుందన్నమాట భారత జట్టు గెలవడానికి, ట్రోఫీ గెలవడానికి. అయితే ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో దుమ్ము దులిపేస్తున్నారు మన భారత జట్టు ఆటగాళ్ళు. ఏ పాయింట్ అయితే అంటే ఇక్కడ ఇంగ్లాండ్ జట్టు మొత్తం ఆల్రౌండర్లే ఉన్నారు. సో బ్యాటింగ్, బౌలింగ్ అన్నిట్లో కూడా వాళ్ళు ఒక అడుగు ముందే ఉన్నారని అనుకోవచ్చు. అందుకనే అదే క్రమంలో మన భారత జట్టు ప్రాక్టీస్ సెషన్స్ని చాలా అంటే చాలా ముమ్మరం చేశాయి. ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఫామ్ అనేది అందరినీ కూడా ఆందోళనకరంగా చేసేటట్టు ఉంది. అందుకనే ఇక్కడ రోహిత్ శర్మ మొన్నటికి మొన్న మ్యాచ్లో బాగానే తనను తాను నిరూపించుకున్నాడు. అందులోనూ ప్రత్యర్థి జట్టైన ఆస్ట్రేలియా జట్టు మీద చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. అయితే మిగిలిన ఆటగాళ్ళు శివం దుబే, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ వీళ్ళందరూ కూడా బాగున్నారు. కానీ విరాట్ కోహ్లీ మాత్రం అస్సలంటే అస్సలు రాణించలేకపోతున్నాడు. అందుకనే ఈరోజు ప్రాక్టీస్ సెషన్స్ అంతా కూడా ఫిట్నెస్ని కేవలం ఒక గంట పాటే కొనసాగించి బ్యాటింగ్లో మన వాళ్ళు అంటే దాదాపుగా ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ మ్యాచ్ లాగా జరిగిందనమాట. కొంతమంది అక్కడ ఇంగ్లాండ్ సంబంధించిన లోకల్ ఇంగ్లాండ్ ఆటగాళ్ళు కొంతమంది ప్రాక్టీస్ సెషన్స్ చేసేవాళ్ళు, యుఎస్కి సంబంధించిన వాళ్ళు, అలాగే కరేబియన్ దీవులకు సంబంధించిన కొంతమంది ఆటగాళ్ళు, లోకల్ ఆటగాళ్ళు ఉంటారు కదా నేర్చుకునే వాళ్ళు, వాళ్ళతో కూడా ప్రాక్టీస్ సెషన్స్ జరిగాయట. కానీ మొత్తానికైతే మాత్రం ప్రాక్టీస్ చాలా ముమ్మరంగా జరిగింది. ఈ మ్యాచ్ నుంచైనా అంటే ఈ సెమీఫైనల్ మ్యాచ్ నుంచైనా విరాట్ కోహ్లీ తన అస్సలు స్వరూపం కనుక బయట పెట్టి సెంచరీలు కొడితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.